నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఎస్, పంజాగుట్ట పిఎస్ లో పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పై కేసు నమోదైన విషయం తెలిసిందే. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ పట్టుబడిన వారందరి లిస్ట్ అయితే పంజాగుట్ట పిఎస్ లో బయటికి తీశారు. ఈ నేపథ్యంలోనే మియాపూర్ పోలీస్ స్టేషన్ లో మరో ఇరవై ఐదు మంది బిగ్ సెలబ్రిటీస్ పైన కేసు నమోదవడం జరిగింది. అది కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు. ముఖ్యంగా దీనిలో చూసుకుంటే చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీలే ఈ లిస్ట్ లో ఉన్నారు. ప్రకాష్ రాజ్, నటుడు రానా, విజయ్ దేవరకొండ, దాంతోపాటు యాంకర్ శ్రీముఖి, నిన్ననే మంచులక్ష్మి పేరు నిన్న కూడా బయట రావడం జరిగింది. ఇక ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో అనన్య నాగల్ల కావచ్చు, ఇక రియాలిటీ షోస్కు సంబంధించి చాలా మంది పండు, వాసంతి, శోభా శెట్టి, అమృత, ఈ సిరి, వా శోభా శెట్టి, ఇంకా ఇలా చాలా మంది దాదాపు ఇరవై ఐదు మంది పేర్లు మియాపూర్ పోలీస్ స్టేషన్లో నమోదవడం జరిగింది. ముఖ్యంగా వీరు ఎలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో ఒక్కసారి చూద్దాం.
Deposit bonus. Plus నీకు కసినో గేమ్స్ అన్ని, sports betting markets అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
Manchu Lakshmi, YOLO twenty four by seven.
<laughs> Win on YOLO two four seven. So why all these limitations? Let's go unlimited in online casino and betting on sports, unlimited fun, unlimited thrill, unlimited rewards. YOLO two four seven is the first iGaming platform to have won an award by Economic Times. So this is one hundred percent trusted.
నటుడు ప్రకాష్ రాజ్ మరియు రానా కలిసి ఒక ఆన్లైన్ రమ్మీకి సంబంధించిన బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో మనం స్క్రీన్ పై చూస్తున్నాం. ముఖ్యంగా మీరు యూట్యూబ్ వీడియోస్ చూసేటప్పుడు చాలాసార్లు మీకు ఇది కంటపడే ఉండొచ్చు. బట్ ఆ బెట్టింగ్ యాప్స్ చేసే యూత్ ఏదైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే దీన్ని కన్సిడర్ చేస్తారు. ఎక్కువ మంది దీన్ని స్కిప్ చేసే ప్రయత్నం చేస్తారు. బట్ ఆ బెట్టింగ్ యాప్స్ మోజులో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం దీనిపైన ఒక కన్నేసే అవకాశం అయితే ఉంది.
ప్రకాష్ రాజ్, రానా.
ఎస్, ప్రకాష్ రాజ్, రానా పెద్ద పెద్ద సినిమాలు చేసుకుంటూ భారీ భారీ రెమ్యూనరేషన్లు తీసుకుంటూ ఆ డబ్బు సరిపోక బెట్టింగ్ యాప్స్ పై వచ్చే వందల కోట్ల ఆదాయాన్ని పొందాలనే బిగ్ సెలబ్రిటీస్ వీళ్ళు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రకాష్ రాజ్ లాంటి నటుడు కూడా తీసుకోవటం.
ఇప్పుడు ఆహా, కాదు కాదు, ఇక్కడ ఒక కీలకమైనటువంటి విషయాన్ని నేను మాట్లాడదలుచుకున్నాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ రానాకి సంబంధించి వాళ్ళకి ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ ఉంది.
ఎస్, కరెక్ట్.
వాళ్ళకి తరతరాలుగా సంపాదించుకున్నటువంటి ఆస్తి ఉంది.
అవును
వాళ్ళ కుటుంబం ఇప్పటి నుంచి కాదు సినిమా ఇండస్ట్రీలో ఒక తరం వెళ్ళిపోయి రెండో తరం వెళ్ళిపోయి మన మూడో తరానికి వచ్చేసింది.
అవును
అంటే ఇన్ని తరాలుగా సంపాదించుకున్న ఆస్తి రామానాయుడు స్టూడియోస్, ఇన్ని ఆస్తులు వందల కోట్ల రూపాయలు, సారీ వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉండి కూడా ఇంకా ఈ బెట్టింగ్ యాప్లకి చేయాల్సిన పని ఏంటి? అంత అవసరం ఏంటి? రానా హీరోగా చేశాడు, విలన్గా చేశాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాడు, షోలు కూడా చేశాడు.
అవును అవును
ఈ డబ్బులు సరిపోక చేశాడా? ఇప్పుడు నిజానికి ఒక గచ్చ ఇప్పుడు లోకల్ బాయ్ నాని చేశాడబ్బా, సరిపోని తప్పే అయినప్పటికీ కూడా వాళ్ళ స్థాయి అది అనుకుందాం, వాళ్ళు ఏదో ఆశపడ్డ డబ్బులు కనుక్కుందాం, కానీ వీళ్ళకి అంత అవసరం ఏంటి?
అవును. అదే చిన్న చితకా ఇన్ఫ్లుయెన్సరు దానిపైన వచ్చే ఆదాయం సరిపోక కొంత ఆశపడి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే కొన్ని ఒక కోటి రెండు కోట్లు ఖాతాలో వేసుకొచ్చిన ఒక ఆశతో లోకల్ బాయ్ నాని లాంటి ఇన్ఫ్లుయెన్సర్ చేశారనుకోవచ్చు.
కావ ఎస్ ఎస్ జాలలు బట్టి అబ్బాయి ఒక్కసారిగా ఫేమ్ వచ్చింది, ఫేమ్ వచ్చిన తర్వాత డబ్బుగా ఎన్కేజ్ చేసుకుందాం అనుకున్నాడు, ఒక్కసారిగా పెద్ద ఆఫర్ వచ్చింది.
అవును. అంటే ఈ మాట అంటే వల్ల వాళ్ళు సపోర్ట్ చేస్తున్నట్టు కాదు, ఈ బిగ్ సెలబ్రిటీస్ కూడా చేస్తున్న పరిస్థితిని మీకు క్లియర్గా చెప్పడం కోసం మాత్రమే.
ఖచ్చితంగా లోకల్ బాయ్ నాని చేసిన తప్పు గతంలో అనేక వీడియోలో చెప్పాము. లోకల్ బాయ్ నాని మాత్రమే కాదు, కేసు పెట్టబడ్డ ప్రతి ఒక్కళ్ళు చేసింది చాలా తీవ్రమైన నేరం, తీవ్రమైన నేరం. వాళ్ళ మీద పెట్టిన IT కేసులు కూడా సరిపోవు అనేటువంటిది మా ఉద్దేశం. వాళ్ళని సమర్థించాలని కాదు, కానీ వాళ్ళ మీద పోలిస్తే వీళ్ళు చాలా బిగ్ సెలబ్రిటీలు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఉన్నాడు, ఎన్ని వందల సినిమాలు తీశాడు, తమిళ్, తెలుగు, కన్నడ, హిందీ అనేక భాషల్లో నటించాడు కదా.
పాన్ పాన్ ఇండియా నటుడు.
We just asking Prakash Raj గారు, we just asking, మిమ్మల్ని అడుగుతున్నాం, మీకేంటి అంత అవసరం? పాన్ ఇండియా లెవెల్లో అనేక చిత్రాల్లో నటించిన తర్వాత నాకంటే తోపు ఆర్టిస్ట్ లేడు, తెలుగు తెలుగు భాషకి ప్రా గుర్తింపు చేసుకొచ్చింది నేను అన్నట్టు ఏదో పెద్ద పోదిరించి ఉపన్యాసాలు చెప్తావు కదా, ఉపన్యాసాలు చెప్తావు కదా, ప్రతిదాన్ని రాజకీయాలతో సామాజికంతో అన్నిటితో ముడిపెట్టి మాట్లాడుతుంటావు కదా, నీకేమొచ్చింది అవసరం? గేమింగ్ యాప్ను ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? సమాజం మీద ప్రేమని వలకబోసే ప్రకాష్ రాజు సమాజంలో నువ్వు చేసే యాప్ వల్ల చాలా కుటుంబాలు రోడ్డు పాలవుతాయి అన్న విషయం నీకు తెలవదా? తెలవదా? గొప్ప కవి, రచయిత, ఆర్టిస్ట్ అని నీకు నువ్వు చెప్పుకుంటా ఉంటావు, పెద్ద అభ్యుదయ భావం ఉందని చెప్పుకుంటా ఉంటావు. కేవలం మీ మిగతా వాళ్ళంతా స్వార్థ పనులు, నేను ఒక్కని మాత్రం ఆకాశం నుంచి ఊడిపడ్డ నిస్వార్థ జీవిని అని చెప్పుకుంటా ఉంటావు. మరి నీకేంటి ఈ కర్మ? నీకేంటి? ఒక వాళ్ళు ఇచ్చే యాభై లక్షలు ఒక కోటి రూపాయలు నీకు అవసరమా? నువ్వు సంపాదించిన కోట్ట, నువ్వు చూడని కోట్ట.
అది కన్నా ఇక్కడ ఒక డౌట్ నాకు.
నీకు చెన్నైలో ఇల్లుంది, హైదరాబాద్లో ఇల్లుంది, ఆస్తులున్నాయి.
ఎస్, లోకల్ బాయ్ నాని లాంటి వాళ్ళని ఈ ప్రమోటింగ్ యాప్స్ ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో వెంటనే అందుబాటులోకి ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది పోలీసులు.
అవును,
ఈ నేపథ్యంలో ఈ బిగ్ సెలబ్రిటీస్ని తాకే అవకాశం ఉండొచ్చా, లేదంటే చట్టం వాళ్ళ దృష్టిలో అంటే వాళ్ళపైన వీళ్ళపైన ఒకే రకంగా పనిచేస్తుంది అనుకోవచ్చా?
నీకు అనుమానం రావడానికి కారణం ఏంటంటే చట్టం కొంతమంది చుట్టంగా మారుతూ ఉంటుంది కాబట్టి డబ్బులు ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తూ ఉంటుంది ఉంట ఉంటుంది కాబట్టి అనుమానం రావటంలో ఉంది.
ఎగ్జాక్ట్లీ అదే అదే నా పాయింట్.
ఇప్పటికైతే మనం ఆశిస్తున్నాం పోలీసుల్ని వాళ్ళు చట్ట ప్రకారం తీసుకెళ్తారు. అంద ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ విషయంలో ఏ రకంగా వ్యవహరించారో వీళ్ళ విషయంలో కూడా అదే రకంగా వ్యవహరిస్తారని మనం ఆశ.
అవే సెక్షన్లు అవే చట్టాలు వీళ్ళపైన కూడా సేమ్ పనిచేస్తాయి.
కే కేసులు, ఎఫ్ఐఆర్, సెక్షన్స్ అవన్నీ ఒకటే ఉంటాయి, కానీ ట్రీట్మెంటే డిఫరెంట్గా ఉంటుంది జనరల్గా. సార్ రండి రా అంటానికి, రండి సార్ కూర్చోండి సార్ అంటానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు వీళ్ళ విషయంలో రండి sir please sir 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 అన్నట్టు ఉండకుండా కఠినంగా వ్యవహరించగలిగితే వాళ్ళ మీద పెట్టే సెక్షన్లు కూడా నేను చెప్తున్నా అబ్బా మార్చాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన నేరం పదే పదే ఒకటే పాయింట్ లేవనెత్తున్నాను కాదు, కానీ వీళ్ళు అసలు ఆ యాప్లకు ఓనర్లు ఎవడో కూడా తెలియకుండా చేస్తారు యాడ్స్. నేను అడుగుతున్న ప్రకాష్ రాజ్ గారిని, మీరు ప్రమోట్ చేసిన యాప్కి ఓనర్ ఎవడో తెలుసా? నువ్వు మంచు లక్ష్మి చూపించావు కదా, మంచు లక్ష్మి తెలుసా దాని ఓనర్ ఎవడు?
YOLO twenty four బై సెవెన్ అంట. దాని పుట్టు పూర్వోత్తరాలు ఆమెకు తెలిసిన నాకు తెలిసి అయితే ఉండదు.
ఈ- ఆ, ఈ- ఇవన్నీ కూడా మోస్ట్లీ చాలా యాప్స్, అన్ని యాప్స్ కాకపోయినా చాలా యాప్స్ పాకిస్తాన్, కజకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, తర్వాత ఇలాంటి కొ- ప్రత్యేకించి చైనా చైనా ఇలాంటి దేశాలు ఆ, తయారవుతున్నాయి.
ఉమ్. ఉమ్, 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 ఉమ్,
వీళ్ళ ఉద్దేశం ఏందో తెలుసా?
ఉమ్.
భారతదేశం ఫైనాన్షియల్గా డెవలప్ అవుతా ఉంది.
ఉమ్,
బా- ప్రపంచంలో ఐదో ఆర్థిక శక్తిగా ఎదిగింది.
ఉమ్,
భారతదేశంలో చాలా మంది జనాభా ఉన్నారు, చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, యువత ఎక్కువగా ఉంది.
ఉమ్, ఉమ్,
సో వీళ్ళ దేశానికి రేపు లైఫ్ ఉంది.
ఉమ్,
ఈ దేశాన్ని ఆర్థికంగా ఇబ్బంది చేయాలి.
ఉమ్,
రెండోది, మన దేశం గతంలో యొక్క తీవ్రవాదులు, టెర్రరిస్టులు యుద్ధాలు పట్టుకుని అంటే తుపాకులు పట్టుకుని బాంబులు వేసే పరిస్థితులు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే సైబర్ వార్. ఇంతకుముందు ఏమో డైరెక్ట్ వార్ ఉండేది, ఇప్పుడు సైబర్ వార్.
ఉమ్. ఉమ్,
అంటే సైబర్ ద్వారా భారతదేశపు యువతని, భారతదేశపు మధ్య తరగతిని, భారతదేశపు ఆర్థిక స్థితిని దెబ్బతీయటమే లక్ష్యంగా వచ్చినటువంటి యాప్స్ అవన్నీ.
ఉమ్, ఉమ్,
అంటే మన దగ్గర ఉన్న డబ్బుని గుంజకపోవటానికి వచ్చిన ఆ, యాప్స్ అవి.
ఉమ్,
ఇవన్నీ గూగుల్ ప్లే స్టోర్లో, యాపిల్ స్టోర్లో డౌన్లోడ్ కావు.
ఉమ్,
ఇవన్నీ ఏదో ఒక థర్డ్ పార్టీ యాప్ల ద్వారా మనం తీసుకోవాలి, థర్డ్ పార్టీ సోషల్ మాధ్యమాల ద్వారా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్,
మరి సోషల్ మాధ్యమాల ద్వారా మనకు అందుబాటులో రావాలంటే అవి ఉన్నాయి అన్న మనిషి మనకు తెలవాలి కదా.
ఉమ్,
మనకు తెలవాలంటే మనకి చెప్పగలిగిన స్థాయి ఉన్నాడు, మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన స్థాయి ఉన్నాడు, నిజంగా డబ్బులు వస్తాయని ప్రకాష్ రాజు అంటాడో, లారా రానా అంటాడో, విజయ్ దేవరకొండలు అంటాడో, లేదా మంచు లక్ష్మి లాంటి చెప్తే నమ్ముతాం కదా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళ మీద ఒక పెద్ద అభిమానం ఉంటుంది, వాళ్ళు ఏదో తోపులు, వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళు ఏదైనా చేయగలన్నటువంటి ఒక అభిప్రాయం సామాన్యంలో ఉంటుంది.
ఉమ్. ఇక్కడ ఇక్కడ కార్తిక్ అన్న, ఆ, చిన్న చిన్న సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు పేర్లు బయటకు వచ్చిన తర్వాత సార్ తెలిసి తెలియక చేయాలని చెప్పి దండాలు పెట్టేస్తున్నారు. మరి ప్రకాష్ రాజ్ లాంటి నటుడు, రానా లాంటి ఒక బ్రిలియంట్ పర్సనాలిటీ ఈ బెట్టింగ్ యాప్స్ వెనక అసలు ఏం జరుగుతుంది, యూత్ ఎలా బలైపోతున్నారు, ఇవన్నీ తెలియకుండానే వీళ్ళు ప్రమోట్ చేశారా?
తెలియకనే అనుకోవటం అమాయకత్వం అబ్బా.
ఉమ్,
ఇప్పుడు నేనేమంటానంటే ఇంత సోషల్ మీడియాలో కూడా చాలా మాటలు మాట్లాడుతున్నారు.
ఉమ్,
ఇప్పుడు థమ్స్అప్ యాడు, పెప్సీ యాడు, ఏ పాల ప్యాకెట్ యాడ్ను కూడా కలగలిపి ఇవన్నీ కూడా చేస్తున్నారు కదా.
అవును.
అవి వేరు, ఇవి వేరు.
అవును, అవును. ఉమ్, ఉమ్.
ఎలా అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పెప్సీ, కోకా కోలా లేదా పాల ప్యాకెట్లో యాడ్ చేయటం అనేది మహా అంటే తప్పు.
అవును.
లేదు మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం, వాటిని ఎవరైనా ప్రమోట్ చేస్తే ప్రమాదం.
ఉమ్, ఉమ్,
తర్వాత దాని ప్లేస్లో గంజాయినో డ్రగ్స్నో ప్రమోట్ చేస్తే నేరం.
అవును.
కానీ వీ ఈ బెట్టింగ్ యాప్స్ లేదా gaming apps, loan apps promote చేయటం నేరం మాత్రమే కాదు, ఘోరం కూడా.
ఉమ్, ఉమ్,
ఘోరం మాత్రమే కాదు, దేశద్రోహం కూడా.
అవును.
ఎందుకంటే మన దేశాన్ని వారు టార్గెట్ చేస్తూ ఉంటే దానికి వీళ్ళు సహకరిస్తున్నారు.
ఉమ్. ఉమ్,
మన దేశాన్ని ఎవడో యాంటీ సోషల్ ఎలిమెంట్ టార్గెట్ చేస్తూ ఉంటే, మన దేశంలో ఉన్న డబ్బులు గుంజకపోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, అరే గుంజకపోరా, మన డేటాని చోరీ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే గుంజకపోరా మా వాళ్ళ డేటాని, గుంజకపోరా మా వాళ్ళ డబ్బుని అని చెప్పేసి కోఆపరేట్ చేస్తున్నారు వీళ్ళు.
మన డేటాని చోరీ చేయడానికి చూ- ట్రై చేస్తుంటే ఉమ్, ఉమ్,
కో- వీళ్ళ వీళ్ళ మాటలు విని ఇప్పుడు ఎగ్జాంపుల్ వీళ్ళకు ఒక కోటి రూపాయలు ఇస్తారబ్బా, వీళ్ళ స్థాయి పెద్దది కాబట్టి కోటి రూపాయలు ఇస్తారు.
ఉమ్,
విజయ్ దేవరకొండ కోటి, ప్రకాష్ రాజుకు ఒక కోటి, రానాకు ఒక కోటి ఇచ్చి యాభై ప్రమోట్ చేయించుకుంటారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళ మాటలు ఒక పదివేల మంది నమ్మారనుకో, ల- లక్షలాది మంది నమ్ముతారని నేను అన్ను, ఒక ప- పదివేల మంది నమ్మారనుకో, పదివేల మంది లక్ష రూపాయలు పోగొట్టుకున్నారనుకో, పదివేలు ఇంటూ లక్ష రూపాయలు వంద కోటి రూపాయలుగా.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళ ముగ్గురికి ఇచ్చిందంత మూడు కోట్ల రూపాయలు.
అది మూడు కోట్లు అంతే.
కానీ మన దేశం డబ్బు, మన దేశం దాటేసిన డబ్బు ఎంత?
హ్మ్.
తొంభై ఏడు కోట్ల రూపాయలు.
హ్మ్.
వాడు సంపాదించుకుని తొంభై ఏడు కోట్ల రూపాయలు, వీడికి ఇచ్చింది మూడు కోట్లే. అంటే మళ్ళీ మన దేశంలో డబ్బు మూడు కోట్లే మనకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
డబ్బంతా మన దేశాందే, వచ్చింది మూడు కోట్ల రూపాయలు మాత్రమే.
హ్మ్.
తొంభై ఏడు కోట్లు దేశం దాటిపోయింది.
సార్, డబ్బు పక్కన పెడితే ఇక్కడ ఛిద్రమయ్యే బతుకులెన్ని, ఎన్ని కుటుంబాలు లాస్‌లోకి వెళ్ళిపోతున్నాయి, ఆర్థికంగా నష్టపోతున్నాయి, వారి వారి పిల్లగాల్ని ఎంతమంది కోల్పోతున్నారు. ఇది ఇదంతా ఎవరు కౌంట్ చేస్తారు? హ్మ్.
ఎస్ ఎస్ ఒకవైపు ఏమో నువ్వు అన్నది వ్యాలిడ్ పాయింట్, ఏది రోడ్డు పాలవుతున్నారు, చచ్చిపోయే పరిస్థితికి వస్తున్నాయి.
అంతే కదా! హ్మ్.
ఇప్పుడు ఈ గేమింగ్ యాప్లకు అలవాటైన వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుటుంబం ఛిద్రం కావటం కాదు, వాడు వాడు తోసిన ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ బంధువుల దగ్గర కూడా అప్పులు చేస్తాడు, వీడేదో సూసైడ్ చేసుకుని చనిపోతాడు.
హ్మ్. హ్మ్. అప్పులు చేస్తారు. హ్మ్.
మరి వాళ్ళ డబ్బులు వాళ్ళు తర్వాత నెక్స్ట్ మా పరిస్థితి ఏందని ఆలోచించుకునే పరిస్థితి. ఎందుకంటే వీడు
ఇక్కడ ఫోన్లలో పేరెంటల్ కంట్రోల్ అని చెప్పేసి మొబైల్ యూజ్ చేయకుండా కొన్ని గంటల పాటు యూజ్ చేసిన తర్వాత మొబైల్ యూజ్ చేయకుండా కొన్ని పేరెంటల్ కంట్రోల్ వస్తాయి. కానీ ఇక్కడ ఏందంటే దీనికి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి యూట్యూబ్‌లో చూసేటప్పుడు యాడ్ రూపంలో రావడం వల్ల ఒక టీనేజ్ you ఆహ్, వయసులో ఉన్నటువంటి ఒక పిల్లవాడి దగ్గరికి ఈ యాప్ ఎళ్తే ఓకే. నీ వంద రూపాయలు పెడితే ఇక్కడ వెయ్యి రూపాయలు వస్తుందనే ఒక ఆశ వాడిలో కూడా కలుగుతుంది.
ఎస్
అట్లా టీనేజ్ వాడికి ఏం తెలుసు? అంటే ఒక టీనేజ్ దాటిన తర్వాత ఇరవై రెండు, ఇరవై మూడు ఏళ్ల వయసు ఉంటే కొంత అవగాహన ఉండి ఓమో ఇలా ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదని కొంత అవగాహన ఉండే అవకాశం అయితుంది. అంటే అలాంటి వాళ్ళు కూడా బలైపోతున్నారు. టీనేజ్ వాళ్ళ పైన కూడా ప్రభావం పడే అవకాశం ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఉంటుంది.
టీనేజ్ వాళ్ళ మీద కూడా ప్రభావం పడే అవకాశం కాదు, పడుతుందే టీనేజ్ వాళ్ళ మీద ఎక్కువ.
హ్మ్. ఆ! వాళ్ళనే టార్గెట్‌గా ఉన్నట్టుంది.
ఈ వీటికి లొంగుతుంది, ఎందుకంటే వాళ్ళకి ఇంకా విచక్షణ తెలియదు, ఏది మంచి ఏది చెడు ఏది ప్రమాదం అనేది తెలియదు.
హ్మ్. తెలీదు.
ఇప్పుడు మనం చెప్పినంత సబ్జెక్టు ఇదేదో బయట దేశంలో యాప్ తయారైందని, మన దేశం యొక్క డబ్బుని వాళ్ళు పట్టుకెళ్ళటం కోసం తయారైందని, అంటే యాప్ వెనకాలన్న కుట్ర వాళ్ళు తెలియదు.
హ్మ్. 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 అవును.
వాడేమనుకుంటాడు, వీళ్ళు ఏం చెప్తారు, యాప్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే అంటే వంద రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి అనుకుంటారు.
హ్మ్. అవును.
ఆశ పుట్టింది కదా, ఆశకు లొంగే మనస్తత్వాలు కదా మనవి.
అవునవును. హ్మ్.
ఏం చేస్తాడు ఒక టీనేజర్, వాడు తెలియక డబ్బులు వస్తున్నాయి అంటే వెంటనే ఆడేస్తాడు, వెంటనే ఆడేస్తాడు.
అవును. హ్మ్.
ఫస్ట్ వచ్చినట్టే కనపడతాయి, వంద రెండు వందలు అయితే రెండు వందలు, నాలుగు వందలు అయితే నాలుగు వందలు, ఎనిమిది వందలు అయితే ఎనిమిది వందలు, రెండు వేలు, మూడు వేలు ఒక ఒక స్థాయి వరకు వస్తాయి.
హ్మ్.
సో ఆశ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు ఏం చెప్తారు, డైరెక్ట్ పదివేలు పెట్టండి, ఇరవై వేలు పెట్టండి, మీకు డబుల్ రెట్టింపు పది రెట్లు అవుతాయి అని చెప్పేసి అని సరే కొద్ది పెద్ద అమౌంట్ పెట్టడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
పెద్ద అమౌంట్ పెట్టిన తర్వాత పోవటం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మళ్ళీ పోయిన డబ్బులు రప్పించుకోవడం కోసం పెడుతూనే ఉంటారు.
హ్మ్.
మొత్తం చివరికి ఇంట్లో ఉన్న పిల్లగాళ్ళు ఇంట్లో వస్తువులు దొంగతనాలు వస్తున్నారట.
హ్మ్. హ్మ్.
అంటే దొంగలను తయారు చేస్తున్న యాప్స్.
హ్మ్.
ఇంట్లో డబ్బులు మరి ఒక స్థాయి దాటిన తర్వాత డబ్బులు దొరకవు కదా, ఫస్ట్ దొంగతనాలు చేస్తారు, ఇంట్లో డబ్బులు ప్యాకెట్ మనీలు వాడిస్తారు, తర్వాత డబ్బులు పెద్దోళ్ళు ఇవ్వరు కదా, ఏం చేస్తారు, ఇంట్లో ఉన్న వస్తువులు దొంగతనం చేస్తారు, ఫ్రెండ్స్ కున్న ల్యాప్టాప్లు దొంగతనం చేస్తారు, మొబైల్స్ దొంగతనం చేస్తారు, చైన్ స్నాచింగ్లు చేస్తారు.
హ్మ్. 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 అంతే కదా! హ్మ్.
అంటే ఈ బెట్టింగ్ యాప్లు గేమింగ్ యాప్ల వల్ల యువత దొంగలుగా మారుతున్నారు, దొంగలుగా మారుస్తున్నారు వీళ్ళంతా.
హ్మ్.
ఆ దొంగలుగా మారటానికి కారకులు ఎవరు? ఈ రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, అరసాయి, వాటెవర్.
హ్మ్.
వీళ్ళకేమో వందల కోట్ల రూపాయలు డబ్బులు వస్తాయి, జనాలేమో లాస్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ఐదు ఆరు వందల కోట్ల స్కామ్ అనేది ఇప్పటికీ ఈడీ భావించి ఈడీ కూడా రంగంలో దిగింది.
హ్మ్. హ్మ్.
ఈడీ కనుక కేసులు నమోదు చేయడం స్టార్ట్ చేస్తే ఇది కొద్ది పెద్ద కేసు అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇక్కడ చిన్న చిన్న ఇన్‌ఫ్లుయెన్సర్‌లు కాదు, బయటకొచ్చి క్షమాపణ చెప్పే ఇన్‌ఫ్లుయెన్సర్ వ వారు కూడా తప్పు చేశారు. వాళ్ళకి కూడా శిక్ష పడాల్సిన అవసరం ఉంది. కానీ కొడితే కుంభస్థలాన్నే కొట్టాలన్నట్లుగా ఇక్కడ పెద్ద పెద్ద తలలే కనిపిస్తున్నాయి మనకి.
అంటే దానికి వా వీళ్ళకి వాళ్ళకి ఉన్న ఒక తేడా ఏంటంటే, వీళ్ళు ప్రమోట్ చేసి వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే మా టెలిగ్రామ్ యాప్లోకి రండి, మీరు ఒక ఐదు వందల రూపాయలు నేను ఇచ్చేస్తాను అంటే ఐదు వందల రూపాయలు వస్తాయంటే టెలిగ్రామ్ యాప్లోకి ఎవడైనా పోతాడు కదా, డబ్బులు వస్తున్నాయి అంటే.
హ్మ్. అంతే కదా! మీరు జస్ట్ రిజిస్టర్ అయితే చాలు, స్క్రీన్ షాట్ పంపిస్తే నాకు చాలు.
మీరు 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 రిజిస్టర్ చేసి నా స్క్రీన్ షాట్ నా టెలిగ్రామ్ యాప్లో పంపండి, మీకు ఐదు వందల రూపాయలు నేను పంపించేస్తాను వస్తాయనేసరికి వాళ్ళు టెలిగ్రామ్లో పోయి అట్నే రిజిస్టర్ అయ్యి ఆ యాప్లో అలవాటు పడతారు.
అకౌంట్ మీకు అకౌంట్‌లోకి ఐదు వందల రూపాయలు పడిపోతాయి అంటారు. హ్మ్. హ్మ్.
ఫస్ట్ డబ్బులు వచ్చేటట్టు అతను చేస్తాడు, అతను గైడ్ చేస్తాడు, వీళ్ళని ఎలా ఆడాలి, దేని మీద పెట్టుబడి పెట్టాలి గైడ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ గైడ్ చేసిన తర్వాత ఫస్ట్ డబ్బులు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఆడుతూ ఉంటే డబ్బులు పోతూ ఉంటాయి.
హ్మ్.
ఆ ఆ డబ్బులు పోవటం ఎక్కడి వరకు అంటే వాడు కుటుంబం రోడ్డు పాలయ్యేంత వరకు సాగింది.
ఇక్కడ వాళ్ళు దగ్గరుండి అంటే ఇట్లా బెట్టింగ్ యాప్స్‌లో లాస్ అయినటువంటి యూత్‌ని ఆత్మహత్య చేసుకొని మేమేం ప్రోత్సహించట్లేదు. మేము అలాంటి యాప్స్‌ని ప్రమోట్ చేయలేదని చెప్పి హర్ష సాయి లాంటి ఒక యూట్యూబర్ ఇన్‌ఫ్లుయెన్సర్ చెప్తున్నాడు. మేము దాన్ని సేఫ్ సైడ్ ఉన్న వాటిని మాత్రమే మేము యూత్‌కి మీరు దీంట్లో ఆడొచ్చు తప్పులేదని చెప్పి చెప్పాం తప్ప ఆ రూట్ కాజ్ ఏంటనేది మేము కనుక్కోవాలి. మనందరం కలిసి పోరాటం చేద్దాం అని చెప్పి ఇప్పుడు నీతి వాక్యాలు పలుకుతున్నాడు హర్ష సాయి. ఎలా చూడాలన్నా?
నేను కత్తితో పొడవలేదు బ్లేడ్తోనే కోసాను అన్నట్టుంది వ్యవహారం.
ఆ!
కాబట్టి ఇవన్నీ కాదబ్బా, ఈ సోది కబుర్లు కాదు.
ఆ!
బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశాడు లేదు, ఓపెన్గా చెప్పానండి.
హ్మ్. హ్మ్.
ఎంత డబ్బు తీసుకున్నాడు, అతని అంతటికి డబ్బు అతనికి వంద కోట్లు వచ్చాయని ఒక బయట జరుగుతున్న ప్రచారం.
హ్మ్.
అతనికి వంద కోట్లు ఇచ్చారంటే యాప్లు ఎంత తీసుకుని ఉంటాడు, ఎంత లాక్కుని ఉంటాడు, అది ఎవరి డబ్బు, అది ఎవరి డబ్బు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హర్ష సాయి మొత్తం ఆస్తులన్నీ జప్తు చేసేసి ఆ ఎవరైతే నష్టపోయారో ఆ కుటుంబాలు పనిచేస్తే బాగుంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఆస్తులు, రానా ఆస్తులు, రానాకైతే పెద్ద ఫిలిం ఉంది, ఫిలిం సిటీ ఉంది, రామానాయుడు స్టూడియోస్ ఉంది, అవి జప్తు చేసేసి ఆ డబ్బులు నేను నష్టపోయిన కుటుంబాలే పనిచేస్తే చాలా బాగుంటుంది కదా.
హ్మ్. అవును. రామానాయుడు స్టూడియోస్. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ప్రపోజల్ పెడుతున్నా గవర్నమెంట్కి, వీళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసేసి అవసరమైతే దానికోసం ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చేసి ఎవరైతే నష్టపోయారో వీళ్ళు వీళ్ళ మాటలు నమ్మి నష్టపోయారు కాబట్టి, వీళ్ళు నష్టపోవడానికి కారకులయ్యారు కాబట్టి, వీరు దేశం డబ్బుని ఆ దేశాన్ని దాటించడానికి ఉపయోగపడ్డారు కాబట్టి వీళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసి సామాన్యులకు పంచాలి.
హ్మ్. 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 రైట్.
ఏ ఇన్నాళ్ళు బాగానే గడిపారు ఎంజాయ్గా, పేదరికంలో బతకలేరా, సామాన్యులు బతికినాడు బతకలేరా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్నాళ్ళు బాగానే ఆస్తులు కూడబెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఒకసారి అన్
రైట్. చూడాలి అసలు బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేసిన ఆ సెలబ్రిటీ లిస్ట్ మొత్తం వస్తే మన స్క్రీన్ కూడా సరిపోని పరిస్థితి ఉంది. మరి చిన్న పెద్ద లేకుండా ఆ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి సెలబ్రిటీ మీద అందరికీ సమానమైన శిక్ష పడే విధంగా అందరమైన స- సమానమైనటువంటి కేసులు అయితే నమోదు చేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది.
ఖచ్చితంగా.
Right, thank you.